హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం ఒక మూడు విషయాల గురించి మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. సో మొదటిగా వచ్చేసి మన టమాటా మిర్చి ఏదైతే ఉందో దాని క్రాప్, రెండో క్రాప్ సెట్టింగు, దాంతో పాటుగా ఇప్పటివరకు మనము బ్లాక్ త్రిప్స్ కోసం అంటే ఎర్రనల్లి, అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ ఏదైతే ఉందో వాటి కోసం వాడిన మందుల వివరాలు రెండో పాయింట్ అండి. అది మూడోది వచ్చేసి సో ఈ రిజల్ట్ ఎట్లా ఉంది అంటే మనము ఇంకోటి మన బ్లూ బాక్స్ అనేది కూడా స్ప్రే చేయడం జరిగింది కదా. సో ఆ బ్లూ బాక్స్ స్ప్రే చేసిన తర్వాత ఈ కాంబినేషన్లో ఈ నల్లికి సంబంధించిన కాంబినేషన్లో కూడా మనము ఈ బ్లూ బాక్స్ అనేది స్ప్రే చేసుకున్నాం కదా. సో ఆ రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఈ మూడు విషయాల గురించి మాట్లాడదామని చెప్పేసి అనుకున్నానండి. సో మనము ప్రీవియస్ వీడియో కూడా చూసారనుకుంటా. సో మనం ఇప్పటివరకైతే మనం బ్లూ బాక్స్ అయితే ఒక 4 టైమ్స్ అయితే స్ప్రే చేసుకున్నాము ఇప్పటివరకు. అంటే మనము డిసెంబర్ నుండి మొదలుకుంటే ఈరోజు జనవరి 13, ఈ రోజు వరకు కరెక్ట్గా చెప్పాలంటే మనం 4 సార్లు స్ప్రే చేసుకున్నాము బ్లూ బాక్స్ అనేది. సో ఫస్ట్ నేనేం చేశానంటే నవంబర్ ఫస్ట్ వీక్లో బ్లూ బాక్స్ ఫస్ట్ కొట్టాను. దాని తర్వాత మనకు ఏమైందంటే మనకు అప్పుడు పూత గిట్ల బాగా రావడం జరిగింది. సో అది రాగానే మనకు ఈ నవంబర్లోనే మనకి ఇప్పుడు మన చుట్టాలు వస్తూ ఉంటాయి కదా, సో బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు ఏదైతే పూతల పురుగు అని చెప్పేసి అంటామో అది రావడం జరిగింది. సో దానికి నేను ఫస్ట్ ఏం చేశానంటే ఎలక్ట్రో సీజ్మైట్ కొట్టాను. సో దాని తర్వాత మళ్ళీ ఒక 4-5 రోజులకు మళ్ళీ బ్లూ బాక్స్ స్ప్రే చేసుకున్నాను. ఓకే, సో స్ప్రే చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు గ్రోత్ వస్తుంది, దాంతోపాటుగా ఫ్లవరింగ్ వస్తుంది, ఫ్లవర్ వచ్చిందంతా కూడా మనకు పూతగా మారింది. సో అట్లా ఆ విధంగా చేసుకున్నాము. నెక్స్ట్ దాని తర్వాత నెక్స్ట్ మనము గ్రాసియా హనాబీ స్ప్రే చేశాను. సో దాని తర్వాత నెక్స్ట్ తైచి జంపు రెండు కలిపి స్ప్రే చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ లేటెస్ట్గా వచ్చేసి ఎక్స్పోనోస్ విత్ జంపు. సో ఇప్పటివరకైతే మనం 4 సార్లు నల్లికి సంబంధించిన మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. సో కరెక్ట్గా చెప్పాలంటే నవంబర్ ఫస్ట్ వీక్ నుండి మొదలుకుంటే ఈరోజు జనవరి 10 అంటే దగ్గర దగ్గర 70 రోజులలో మనము ఈ 4 సార్లు అయితే మనము ఈ నల్లికి సంబంధించినటువంటి అంటే బ్లాక్ త్రిప్స్ సంబంధించినటువంటి మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో దాంతో పాటుగా బ్లూ బాక్స్ అనేది 4 సార్లు స్ప్రే చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాత మనకు ఈ కాంబినేషను నల్లికి సంబంధించిన బ్లాక్ త్రిప్స్ సంబంధించిన దాంట్లో మనము ఈ బ్లూ బాక్స్ అనేది స్ప్రే చేసుకున్నాం కదా. సో దాని రిజల్ట్ ఎట్లా ఉంది అని చెప్పి చూపిస్తాను. సో ఎవరైతే రైతులు ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోస్ ఎవరైతే చూసినా వాళ్ళకి ఐడియా ఉంటుంది. అప్పుడు మనకు ఈ టమాటా మిర్చి ఏదైతే ఉందో అప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోయినట్టే. సో ఎప్పుడైనా కూడా మనకు ఏంటంటే టమాటా మిర్చి అనేది ఒకటే క్రాప్ రావడం జరుగుతూ ఉంటుంది. సో అట్లాంటిది మనము ఈ బ్లూ బాక్స్ వాడడం వల్ల సో రెండో క్రాప్ కూడా తీసుకున్నాము. సో ఆ రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బ్లూ బాక్స్ అనేది ఎంత ఎక్సలెంట్గా పనిచేసిందని చెప్పేసి. అంటే ముదిరిపోయిన తోటలు ఏవైతే ఉంటాయో సో వాటికి గనక మీరు 2 సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే మినిమం ఒక జానెడు బెస్ట్ అంటే దగ్గర దగ్గర ఒక 15 ఇంచులు 16 ఇంచులు అయితే పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది ఆ కాంబినేషన్. అంటే దాంట్లో ఏంటంటే మనకు గ్రోత్ ఉంటుంది, దాంతోపాటుగా ఫ్లవరింగ్ ఉంటుంది, అదేవిధంగా ఎర్రనల్లి, పచ్చ పురుగు, తెల్లదోమ చూద్దామన్నా కూడా కనపడదు.
అంటే మినిమం ఒక 10-12 రోజుల వరకు అయితే చూద్దామన్నా కూడా ఈ నేను చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అవి చూద్దామన్నా కూడా మనకు కనపడవు. సో ఇప్పుడు నేను ఇంత చెప్తున్నాను కదా, ఒకసారి మన తోటలో కూడా మీకు చూపిస్తాను రిజల్ట్ ఏంటి అనేది. సో ఫస్ట్ క్రాప్ వచ్చినప్పుడు ఏ విధంగా ఉండే, దాని తర్వాత మొక్క ఎంతగానో పెరిగిందని చెప్పేసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో బ్యాక్ కెమెరా పెట్టేసి. సో రైతు మిత్రులకు నమస్తే. సో మనము చెప్పాను కదా ఇంతకుముందు మనం ఏ మందులు స్ప్రే చేసాము, సో ఎట్లా స్ప్రే చేసాము అంతా చెప్పాను కదా. సో మనకు ఏ విధంగా ఉంది మీరు చూసినట్లయితే ఇది టమాటా మిర్చి అనేది మనకు ఒకటే క్రాప్ సెట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి దాన్ని కూడా మనం రెండో క్రాప్స్ అయితే సెట్ చేసుకున్నాము. సో చూసారు కదా, ఒక్కసారి మొత్తం అంతా కూడా గ్రీనిష్ అయిపోయింది. ఒకప్పుడు మనకి ఏంటంటే ముదురు ఆకుపచ్చ రంగులో ఉండే కొంచెం నల్లగా ఉండేది తోట. సో ఇప్పుడంతా కూడా మనకు లేత ఆకుపచ్చ రంగులోకి అయితే రావడం జరిగింది. సో మనము ఈ బ్లూ బాక్స్ స్ప్రే చేసిన తర్వాత టమాటా మిర్చికే మనకు రెండో క్రాప్ సెట్ చేసుకున్నాము. అంటే అసలు టమాటా మిర్చి ఒకటే క్రాప్ వస్తుంది, దాన్నే మనం రెండో క్రాప్ సెట్ చేసుకున్నాము. అట్లాంటిది మనకు ఈ ఏదైతే మనకు సన్నగా అంటే మనకు తేజ రకాలు కానీ, లేకపోతే 341 సెగ్మెంట్ కానీ, లేకపోతే బ్యాడిగ రకాలు ఏవైతే ఉంటాయో సో వాటిని మనము రెండో క్రాప్ అనేది ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి మనకు. సో ఇవంతా కూడా ఫస్ట్ క్రాప్ సెట్ అయింది చూడండి, ఇక్కడే ఉన్నాయి కదా. సో ఇదంతా ఒకటే చెట్టు చూడండి, ఇదంతా ఒకటే చెట్టు. సో ఇది మనకు ఫస్ట్ క్రాప్ సెట్ అయింది. చెట్టుకు మినిమం ఒక ఉంటాయి ఒక 10-15 అయితే కాయలు ఉంటాయి పండినవి, చూస్తున్నారు కదా. సో మచ్చ ఎక్కువ ఉంది. సో అట్లాంటి దాన్ని మళ్ళీ మనం బ్లూ బాక్స్ ఇప్పుడు 4 సార్లు స్ప్రే చేసుకున్నాం కదా, పెరిగింది చెట్టు పెరిగింది. దాంతోపాటుగా పిందెలు కూడా చూడండి, పూత పిందెలు ఈ విధంగా వస్తున్నాయి చూడండి. సో దాంతోపాటుగా మనకు ఈ నల్లిని కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాము. నల్లిని కంట్రోల్ చేసుకొని మనము ఈ మందులు బ్లూ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని స్ప్రే చేసుకున్నట్టయితే మనకు సరిపోతుంది. సో చూడండి ఒకసారి ఎట్లా కాసిందో. ఓఫ్, ఇరిగిపోయింది అనవసరం. 3 కాయలు చెట్టు పైన వేద్దాం. సో లేతగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా సెట్ అయితే జరిగింది. సో పట్టిన పెలుసు మీదనే ఉంటాయి, పెలుసు మీద ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇట్లా రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా చూడండి. సో మనకు పాతకాయలు ఎక్కడైతే ఉన్నాయో ఇక్కడ వరకు అసలు ఈడి వరకు ఉండే మనకు పాతది. సో చూడండి ఆల్మోస్ట్ ఆల్ ఎంత పెరిగిందో, పెరుగుకుంటూ మనకు పూత రావడం జరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఎంత జానడు రెండు అంటే దగ్గర దగ్గర 2 జానలు అనండి, మూరెడు పెరిగిందండి.
మురడు పెరిగింది. సో అదొకటండి. సో మామూలుగా మనము ఈ దొడ్డు మిర్చిని ఇట్లా మనం ఇంత సెట్ చేసుకున్నాము అంటే మందు ఇంత మంచిగా పనిచేసింది. సో సన్నగా కానీ ఏదైనా మిర్చి ఉందనుకోండి, ఇది చూడండి ఎంత హైట్ ఉండో, దగ్గర దగ్గర ఇప్పుడు నా ఆల్మోస్ట్ 5 ఫీట్లు ఉంటుంది ఈ మొక్క. సో అంతకుముందు మనకు మూడు ఫీట్లు ఉండేది, 3 ఫీట్లు కాస్తే ఇప్పుడు 5 ఫీట్లు అయిపోయింది. యాక్చువల్లీ ఇది ఒకటేసారి కాస్తుంది, ఇది ఒకటేసారి క్రాప్ సెట్ అవుతుంది. అట్లాంటి దాన్ని మనం అది చేసుకున్నాం. ఈ చెట్టు కూడా చూడండి. సో ఇక్కడ ఫస్ట్ చూసింది కదా, ఈ వరకు ఉండే జస్ట్ ఒక ఫీటున్నర 2 ఫీట్ల వరకు ఉండే. దాని తర్వాత చూడండి ఇవన్నీ మనము ఎట్లా వచ్చినాయి చూడ, కొత్త కాయలు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఈ మధ్యలో వచ్చినాయి. ఈ 15-20 రోజులలో వచ్చిన పూత, ఆ పూతనే మనము పిందెగా మారింది. మీరు మన యూట్యూబ్ ఛానల్లో మన ఎస్వి రైతు నేస్తంలో షార్ట్స్ అని చెప్పేసి ఉంటాయి కదా, షార్ట్స్లో కూడా మనము ఒక 15 రోజుల కింద మనం పెట్టడం జరిగింది. అప్పుడు ఏంటంటే పూత వచ్చింది. సో ఆ పూత అనేది ఇప్పుడు ఎట్లా మారిందో చూడండి, పిందెలుగా మారినాయి. మంచి సైజు కూడా మంచిగా వస్తుంది, పూత బాగానే వస్తుంది. కానీ మనకి ఏంటంటే డ్రాప్ అవుతుంది. ఒకటి బోరాన్ ఉన్నది, ఒకటి 13-0-0-45 కొట్టిద్దాం అనుకుంటున్నాను. అని చూడండి ఎట్లా పెరిగినాయి, పూత కూడా మంచిగా వస్తుంది చూడండి. చెట్టు పెరిగింది మంచిగా, చెట్టు పెరిగింది, చెట్టుతో పాటుగా మనకు పూత కూడా రావడం జరుగుతూ ఉంది. సో ఇట్లా ఉందండి, ఇంకా చూపిస్తాను. ఇది కూడా అంతే, ఆ కింద ఉన్నాయి కదా కాయలు, అప్పుడు వర్షానికి కింద పడ్డాయి. తర్వాత మళ్ళీ గ్రోత్ పెరిగేసి దాంతో పాటు కాయలు మంచిగా. రెండో క్రాప్ సెట్ మామూలుగా అయితే జరగదు మనకు ఈ దొడ్డు దాంట్లో, అంటే టమాటా మిర్చిలో రెండో క్రాప్ అనేది అసలు సెట్ అవ్వదు. సో అట్లాంటి దాన్ని మనము ఈ ఇంతకుముందు చెప్పినట్టు నల్లి కంట్రోల్ చేసుకుంటూ మాత్రం ఇది స్ప్రే చేసుకున్నాను. స్ప్రే చేసుకుంటే అయితే మాత్రం మనకి ఇట్లా రావడం జరిగింది. ఒకసారి చూడండి, చెట్టుకు ఒక మినిమం ఒక 25-30 కాయలు ఉంటాయి. చూస్తున్నారు కదా, ఫస్ట్ పడ్డ కాయలు అన్నీ మురిగిపోయినాయి, ఊసిపోయినాయి, ఊడిపోయినాయి. సో రెండు క్రాప్స్ రెడీ చేసుకున్నాం, ఇట్లా ఉంది. సో టోటల్గా ఓవరాల్గా మనకు చేనంతా కూడా ఇట్లా ఉండడం జరిగింది. సో చూడండి, పూత కూడా బ్రహ్మాండంగా ఉంది.
మీకు ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. సో మా పాప కూడా రావడం జరిగింది, అక్కడ హౌస్ దగ్గర ఉంది. సో తోటంతా కూడా గ్రీనిష్ అయిపోయింది.